Vande Mataram. నేను మీ journalistnavatha. Welcome to R Voice. 2025లో BJP నేతృత్వంలోని జాతీయ ప్రజాస్వామ్య కూటమి ఎన్నికల పరంగా తన ఆధిపత్యాన్ని కొనసాగించింది. ఢిల్లీ, బీహార్లలో విజయాలు సాధించింది. 2026లో కూడా బీఎంసీ, మహారాష్ట్ర మున్సిపల్ ఎన్నికలలో నిర్ణయాత్మక విజయాలతో ఉజ్వలంగా ప్రారంభమైంది. ఇక India Today C Voter Mood of the Nation survey ప్రకారం లోక్సభ ఎన్నికలు ఈ రోజే అంటే జనవరి 2026న జరిగితే ఎన్డీఏ తన బలమైన ప్రదర్శనను కొనసాగించి 352 స్థానాలను గెలుచుకుంటుంది అని చెప్పింది. ఇది 2024 ఎన్నికల ప్రచార సమయంలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఇచ్చిన చార్సే పార్ నినాదానికి చాలా దూరంలో ఉండొచ్చు. కానీ ఈ సంఖ్యలు బీజేపీ నేతృత్వంలోని ఎన్డీఏ వైపు ఓటర్లకు ఉన్న నమ్మకం చెక్కు చెదరలేదని చూపిస్తున్నాయన్నారు. మరోవైపు 2024లో అంచనాలకు మించి 2034 స్థానాలు గెలుచుకున్న కాంగ్రెస్ నేతృత్వంలోని ఇండి కూటమి ఈ రోజే సార్వత్రిక ఎన్నికలు జరిగితే 182 స్థానాలకు పడిపోతుందని అంచనా వేసింది. ఇది ఆగస్టు 2025 సర్వే అంచనా వేసిన 208 స్థానాల నుండి గణనీయమైన తగ్గుదల. ఈ రోజే ఎన్నికలు జరిగితే ఎన్డీఏ ఓట్ల శాతం కూడా 47%కి పెరుగుతుంది. ఇది ఆగస్టు 2025లో అంచనా వేసిన 46.7% కంటే పెరుగుదల. ఇక 2024 ఎన్నికల్లో ఇది 44% ఓట్లను పొందింది. ఇండియా కూటమికి ఈ సర్వే 39% ఓట్ల వాటాను అంచనా వేసింది. ఇది ఆగస్టు సర్వేలో అంచనా వేసిన 40.9% కంటే తక్కువ. ఇక పశ్చిమ బెంగాల్, తమిళనాడు, కేరళ, అస్సాం, పుదుచ్చేరి ఎన్నికలకు వెళ్లనున్న 2026 అసెంబ్లీ ఎన్నికల సీజన్ కి ముందు బీజేపీ నేతృత్వంలోని ఎన్డీఏకు ఈ సంఖ్యలు కొత్త ఉత్సాహాన్నిస్తాయి. వీటిలో బెంగాల్, తమిళనాడు, కేరళలో బీజేపీ ఎప్పుడూ అధికారంలో లేదు. ఇది ఈ ఎన్నికలను అత్యంత ప్రతిష్టాత్మకంగా మారుస్తుంది. 2024 ఎన్నికలలో బీజేపీ సొంతంగా సాధారణ మెజార్టీ సాధించడంలో విఫలమైన తర్వాత ప్రతిపక్షాల విమర్శల్ని ఎదుర్కొంది. దాని రథం 240 స్థానాల వద్ద ఆగిపోయింది. 272 అనే మ్యాజిక్ ఫిగర్ కి గణనీయంగా దూరంలో నిలిచింది. రికార్డు స్థాయిలో వరుసగా మూడవసారి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడానికి బీజేపీ తన మిత్రపక్షాలైన నితీష్ కుమార్ జేడీయూ, చంద్రబాబు నాయుడు టీడీపీలపై ఆధారపడాల్సి వచ్చింది. కాంగ్రెస్ పార్టీ తన లోక్సభ స్థానాల సంఖ్యను 99కి రెట్టింపు చేసుకుంది. ఇది రాహుల్ గాంధీ నాయకత్వంలో పార్టీ పునరుజ్జీవనాన్ని సూచిస్తుంది. స్థిరమైన నాయకత్వం, బ్రాండ్ మోదీపై ఉన్న విశ్వాసం ఎన్డీఏకి బాగా కలిసొచ్చినట్టుగా కనిపిస్తోంది. పహల్గాం ఉగ్రదాడి తర్వాత పాకిస్తాన్పై సైనిక చర్య, ట్రంప్ కఠినమైన సుంకాలు, వాణిజ్య వ్యూహాలకు భారతదేశం లొంగకపోవడం, అదే సమయంలో యూకే, యూరోపియన్ యూనియన్తో ఒప్పందాలు కుదుర్చుకోవడం వంటివి దేశీయంగా, అంతర్జాతీయంగా మోదీ ప్రతిష్టను పెంచాయి. ఇక కాంగ్రెస్ విషయానికి వస్తే ఈ సర్వే 80 స్థానాలను అంచనా వేసింది. ఇది ఆగస్టు 2025 సంచికలో అంచనా వేసిన 97 స్థానాల నుంచి గణనీయమైన తగ్గుదల. బీజేపీపై పార్టీ చేసిన ఓట్ల దొంగతనం ఆరోపణ ప్రజల్లో పెద్దగా ప్రభావం చూపలేదని ఈ సంఖ్యలు సూచిస్తున్నాయి. ఏదేమైనా ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగితే మళ్ళీ ఎన్డీఏనే అధికారంలోకి వస్తుంది. ఈసారి బీజేపీ సింగిల్ లార్జెస్ట్ పార్టీగా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడానికి కావాల్సిన స్థానాల్ని గెలుచుకుంటుంది. కాంగ్రెస్ అధంపాతాల్లోకి వెళ్ళబోతుంది. పశ్చిమ బెంగాల్, కేరళ, అలాగే అస్సాంలలో జరగబోయే ఎన్నికలలో కూడా బీజేపీనే, అంటే ఎన్డీఏ కూటమి అధికారంలో రావడానికి అవకాశాలు ఉన్నాయనేది కూడా చాలా క్లియర్ కట్గా చెప్తోంది. మీరేమంటారు? మీ అభిప్రాయం ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అండ్ మోర్ వీడియోస్ కోసం R Voice group of channels, R Voice, R Political, R Samskruthi ఛానల్స్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీరు చేసే ప్రతి చిన్న సహాయం ఈ R Voice channel మరింత ముందుకు వెళ్ళడానికి ఉపయోగపడుతుంది కాబట్టి ఆర్థికంగా మాకు చేయూతనందించండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించండి. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.